ఫిబ్రవరి 16న గ్రామీణ బంధు సమ్మెను జయప్రదం చేయండి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ 16న జరిగే నిరసన కార్యక్రమం భాగంగా కిసాన్ సమీక్ష మోర్చా తలపెట్టినటువంటి సమ్మె భాగంగా వికారాబాద్ జిల్లా కొడంగల్లో తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం నాయకుడు, సిపిఐ సీనియర్ నాయకుడు సురేష్ గారు మాట్లాడుతున్న దృశ్యం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలను ఎండగడుతూ ఈరోజు సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా మనం ఏదైతే నిర్వహించబోతున్నామో ఫిబ్రవరి 16 నాడు దేశంలో ప్రతి గ్రామంలో ప్రతి గ్రామ గ్రామాన ఈ సమ్మెను విజయవంతం చేయబోతున్నాము. ఎందుకంటే ఈ రోజు నాడు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించక రైతులు పెట్టుబడి పెట్టిన దానికి రెక్కాడితేనే కానీ డొక్కాడనటువంటి పరిస్థితుల్లో ఈరోజు పల్లి కొన్నీకే పోతే 14,000 రూపాయల క్వింటాలు, మనం అమ్మనీకే పోతే సిరిఫ్ 7,000 రూపాయల క్వింటాల్ అనే పరిస్థితుల్లో ఈరోజు దారుణమైన పరిస్థితి నడుస్తూ ఉంది. కనుక ఈ కేంద్ర ప్రభుత్వం వెంటనే దీనిపైన చొరవ తీసుకొని వెంటనే దీన్ని సంబంధిత రేటుకు కొనుగోలు చేసి రైతులను ఎలాంటి ఇబ్బందులకు లోను చేయకుండా, ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండా పంట నష్టపరిహారం లేకపోతే ఈ పంటకు గిట్టుబాటు ధర కల్పించాలనే ఉద్దేశంతోన సార్వత్రిక సమ్మె జరగబోతుంది 16 నాడు. దీన్ని విజయవంతం చేయాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే అవలంబిస్తున్నాయో రైతు వ్యతిరేక విధానాలను ఎండగట్టడానికి ఈరోజు రైతు సంఘం తరఫున సిపిఐ జిల్లా రైతు సంఘం అధ్యక్షునిగా నేను మాట్లాడుతూ ఉన్నా. ఈరోజు సమస్యలన్నీ కూడా రైతులకు ఉన్నటువంటి సమస్యలు అనేక సమస్యలు ఉన్నాయి. వీటిని పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని కూలగొట్టేంత వరకు కూడా మేము సమ్మె చేస్తామంటని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.